హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza ZDI plus top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2017 కారు, 1,05,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉంది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనరు, డాక్టర్ యూజ్ చేసినటువంటి కారు అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ 70-80% స్టెప్నీ టైర్తో సహా అయితే ఉందండి. మైలేజ్ 18 నుంచి 22 మైలేజ్ అయితే వస్తుంది. AC working, music system working, power steering ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సర్కి సింగిల్కి అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Grey colour car, non accident car, full insurance అయితే ఉందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,75,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి. చూడొచ్చండి, ఫ్రంట్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రే కలర్ కార్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉంది. ఎలైవిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కార్తో వచ్చినటువంటి గ్లాసెస్ ఉన్నాయి మొత్తం కూడా. డోర్స్ కూడా కార్తో వచ్చినటువంటి ఉన్నాయి. రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మిర్రర్ కంట్రోల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio controls, cruise controls, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ 1,05,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors, screen ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే రావట్లేదండి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 5,75,000 రూపాయలు, 2017 కార్ అండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant. కొత్త కారు కొనుక్కోవాలంటే పెట్రోల్ కారు ఇప్పుడు 14-15 లక్షలు అయితే ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్. 5,75,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.